PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు ఆదివారం నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. అచ్చంపేట మండల సాక్షి విలేకరి ముప్పాల ప్రభాకర్, విజయలక్ష్మి కుమారుడు వివాహ రిసెప్షన్ కార్యక్రమానికి హాజరై నూతన వధూవరులు శ్రీనివాస్, లక్ష్మీ బిందువులను ఆశీర్వదించారు. అచ్చంపేట మండలం మాదిపాడు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు చిట్యాల దావీదు, సంధ్యారాణి దంపతుల కుమార్తెలు రేఖ, సౌజన్యాల నూతన వస్త్రాలంకరణ వేడుకకు హాజరై చిన్నారులను ఆశీర్వదించిన శంకర్రావు. అచ్చంపేట మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు కోట్ల శేషరెడ్డి, చిత్తులూరు నరేంద్ర, గుమ్మడి శివయ్యలు ఇటీవల ప్రమాదాల్లో గాయపడి ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న వారి ఇంటికి వెళ్లి పరామర్శించారు. క్రోసూరు మండలం క్రోసూరుకు చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఆతుకూరు శ్రీనివాసరావు, ఉమాదేవి దంపతుల కుమారుడి వివాహం ఇటీవల జరిగింది. ఈరోజు వారి ఇంటికి వెళ్లి నూతన వధూవరులను ఆశీర్వదించారు. క్రోసూరు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త దుక్కి బాబు ఇటీవల మరణించగా ఆదివారం వారి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. అచ్చంపేటకు చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు డేగల శ్రీను తండ్రి వెంకటేశ్వర్లు, షేక్ సుబానీ తల్లి జుబిదబి మరణించగా ఆదివారం వారి ఇళ్లకు వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు పెదకూరపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు. ఆయా కార్యక్రమాల్లో నంబూరు శంకర్రావు వెంట నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.